సో sai pallavi గారు ఎప్పుడో చేసిన కొన్ని కామెంట్స్కి అయితే ఇప్పుడు మన భారతీయులంతా ఏకపడేస్తున్నారని చెప్పొచ్చామని, ఆమె ఏదో మన ఆర్మీ గురించి కొంచెం తప్పుగా మాట్లాడింది అని చెప్పి కూడా. సో అది ఇట్లాంటి టైంలో మాత్రం మన ప్యాట్రియాటిజం వీడియోలన్నీ కూడా షేర్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
సో అందులో బయటపడింది sai pallavi గారి వీడియో అనమాట.
హ్మ్.
అసలు ఆవిడ ఏం మాట్లాడారు, ఆవిడకి ఎందుకు నెగిటివిటీ వస్తుంది?
హ్మ్. అంటే చాలామంది ప్రజల ఆలోచించే విధానం ఎట్లా ఉంటదంటే, ఏదైనా ఒక ఇష్యూ జరుగుతున్నప్పుడు దానికి రిలేటెడ్ ఏదొచ్చినా గూడా దాన్ని నెగెటివ్‌గా చూడడం, లేకపోతే అంటే దాన్ని ఉన్నదాన్ని కూడా లేని దాన్ని ఈ విధంగా ఊహించుకోవడం స్టార్ట్ చేస్తారు. అయితే sai pallavi కూడా ఒక ఇప్పుడు ఈ రీసెంట్ టైమ్‌లో కాదు, ఎప్పుడో తను గతంలో మాట్లాడిన కొన్ని మాటలైతే ఇప్పుడు వైరల్ చేస్తున్నారు. సో, అందులో కూడా తను కావాలని మాట్లాడిందా? లేకపోతే ఎక్స్‌పోజ్ చేయడానికి మాట్లాడిందా? అంటే ఏది కూడా లేదు. నార్మల్‌గా తను ఒక విషయం గురించి మాట్లాడుతున్నప్పుడు నాకు హింస అంటే ఇష్టం ఉండదు అనే క్రమంలోనే ఈ కొన్ని విషయాలు అయితే చెప్పింది. ఎట్లా అంటే మన ఇండియన్ ఆర్మీని ఎవరైతే పాకిస్తాన్‌లో ఉంటారో వాళ్ళందరూ కూడా వ- వీళ్ళ వల్ల వాళ్ళకి హాని జరుగుతుంది కాబట్టి వాళ్ళు టెర్రరిస్టు లాగా అనుకుంటారు. అదేవిధంగా మన ఇండియన్స్ అందరూ కూడా పాకిస్తాన్‌లో ఉన్న ఆర్మీ వాళ్ళందరినీ కూడా వాళ్ళ వల్ల మనకు హాని జరుగుతుంది కాబట్టి సో వాళ్ళని మనం టెర్రరిస్టులు అనుకుంటాం. సో ఈ విషయాన్ని తనైతే అక్కడ చెప్పింది. సో మరి ఈ మాటల్లో ఏమైనా తప్పు ఉందా అంటే దాన్ని చూసే విధానం బట్టి ఉంటుంది. సో ఎవరైతే దాన్ని నెగిటివ్, సరే ఈమె నెగిటివ్గా మాట్లాడింది అని అనుకుంటారో వాళ్ళకి నెగిటివ్గానే కనిపిస్తుంది. ఎవరైనా అంటే ఇది నార్మల్గా తను హింస గురించి చెప్పింది అనే విషయం గురించి ఆలోచిస్తే ఇది నార్మల్గానే అర్థమవుతుంది. సో మరి తను నిజంగానే మన ఇండియన్ ఆర్మీని, మన ఇండియన్స్ని కించపరుస్తూ మాట్లాడిందంటే ఖచ్చితంగా కాదని చెప్పుకోవచ్చు. మరి చూసే వాళ్ళు ఇప్పుడు మన జమ్మూ కాశ్మీర్లో ఒక ఉగ్రవాదుల దాడి జరిగింది. సో దాని క్రమంలోనే చాలామంది కూడా మన ఇండియాకి సంబంధించి అదేవిధంగా దేశభక్తికి సంబంధించి వీడియోలు షేర్ చేయడం కానీ, ఎక్కడో ఎవరో ఎప్పుడో మాట్లాడిన మాటలు కూడా తీసుకొచ్చి వాటిని వైరల్ చేయడం కానీ ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారు. సో ఈ తోవలోనే ఇప్పుడు చాలామంది కూడా ఈ sai pallavi మాట్లాడిన మాటలకి మాత్రం చాలామంది సీరియస్ అవుతూ ఉన్నారు. అసలు తను ఏం మాట్లాడుతుంది, బొద్దుండే మాట్లాడుతుందా, ఇండియన్ ఆర్మీని పాకిస్తాన్ ఆర్మీతోని పోల్చి మాట్లాడుతుందా, అసలు కొంచెమైనా ఆమెకు సెన్స్ ఉందా, వాళ్ళు ఆలోచించే విధానానికి మనం ఆలోచించే విధానానికి ఏమైనా పొంతన ఉందా అని చాలామంది మాట్లాడుతారు. అంటే వీళ్ళు మాట్లాడిన దాంట్లో కూడా ఖచ్చితంగా అర్థం ఉంది. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ఏదైతే ఇతర దేశాలు ఉంటాయో వాళ్ళందరినీ కూడా మిత్రపక్షంగానే చూస్తాం. కానీ వాళ్ళు ఆ విధంగా చూడకుండా ముఖ్యంగా పాకిస్తాన్ వాళ్ళు మనం వాళ్ళతో పాటు ఎంత కలవాలనుకున్నప్పటికీ కూడా వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇండియన్స్ని, ఇండియన్ ఆర్మీని ఎప్పుడు కూడా శత్రువులుగానే చూస్తూ ఉంటారు. ఎప్పుడు ఛాన్స్ దొరుకుతుంది, ఎప్పుడు వీళ్ళ మీద అటాక్ చేద్దామని వాళ్ళు ఎప్పుడు కూడా చూస్తూనే ఉంటారు. సో ఈ విధంగా వీళ్ళు మాట్లాడుతున్న దానికి ఖచ్చితంగా మీనింగ్ అయితే ఉంది. సో మొత్తానికి మరి sai pallavi కూడా అదే ఇంటెన్షన్తో మాట్లాడిందంటే అది కూడా కరెక్ట్ కాదు. సో మరి తను ఏదో అంటే హింస గురించి మాట్లాడుతున్నప్పుడు తను ఫ్లోలో అంటే ఆ విధంగా చెప్పింది. సో ఉద్దేశపూర్వకంగా తను చెప్పలేదు. కాకపోతే తను మాట్లాడిన మాటల్ని ఇప్పుడు కొంతమంది వైరల్ చేస్తున్నారు. సో మొత్తానికి ఆమె మాట్లాడిన మాటల్ని కూడా నెగిటివ్గా ఆలోచించే విధానం కూడా కరెక్ట్ కాదు.